అనకాపల్లి జిల్లా జీవీఎంసీ పరిధి ఎనభై ఐదో వార్డు రాజుపాలెం రెవెన్యూ కొత్తూరు నరసింగరావుపేట నుంచి రాజుపాలెం వెళ్లే రైల్వే అండర్ బ్రిడ్జి నిర్మాణంలో ప్లాట్లు కోల్పోయిన వారికి గజాల్లో లెక్కించి నాలుగు రెట్లు నష్టపరిహారం చెల్లించాలని రైతులు ఆందోళన చేశారు. ఈ కార్యక్రమంలో సిపిఎం మండల కన్వీనర్ గంటా శ్రీరామ్ మాట్లాడుతూ రాజుపాలెం రైల్వే వంతెన పనుల్లో సర్వే నెంబర్ అరవై ఒకటి, అరవై రెండులో నిర్మాణానికి చేపడుతున్న భూములకి మార్కెట్ రేటు కన్నా తక్కువ రేటు ఇస్తామని చెప్పడం దుర్మార్గమన్నారు. ప్రస్తుత మార్కెట్ రేటు ప్రకారం గజానికి ఇరవై ఐదు వేల రూపాయలు ఇవ్వాలని కోరారు. అంతేకాకుండా ఇల్లులు కోల్పోయిన ప్రతి కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ఆయన డిమాండ్ చేశారు.
పేమెంట్ చేయాలని అడిగాము. కానీ అయినా వారు స్పందించకుండా మా పై అధికారులకు పంపించి తగిన నివేదికని మీకు సమర్పిస్తామని, మీ అభ్యంతరాలు ఏమైనా ఉంటే దరఖాస్తు రూపాన్ని మాకు తెలియపరచండి అని చెప్పి ఉన్నారు. ఆ వెంటనే మరుసటి రోజునే మేము సంబంధిత జిల్లా కలెక్టర్ ఆఫీస్ వారికి, రెవెన్యూ అధికారులు అందరికీ కూడా దరఖాస్తులు కొంతవరకు సమర్పించాము. కానీ ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా మాకు ఎటువంటి న్యాయం జరగలేదు. మరలా పైపెచ్చి మేము ఏదైనా అడిగితే మీకు ఎండార్స్మెంట్ ఇచ్చాము చూసుకోలేదా అని చెప్పి ఆ పీజీఆర్ఎస్లో ఎండార్ తీసి మా చేతికి ఇస్తున్నారు, సంతకం పెట్టమంటున్నారు. పెట్టకపోతే ఇంకెక్కడ ఇబ్బంది పెడతారని చెప్పి ఆ సంతకం పెట్టి తీసుకోవాల్సి వస్తుంది. అందులో అన్నీ కూడా అచ్చు తప్పులే. వాళ్ళు చేసేటటువంటి.
రాజుపాలెం రెవెన్యూలో అరవై ఒకటి అరవై రెండు సర్వే నంబర్లో ఈరోజు రైల్వే పై ఓవర్ బ్రిడ్జి కోసం ఈరోజు భూములు అనేది ప్రభుత్వం సేకరిస్తూ ఉంది. ఈ భూములకి వీళ్ళందరూ కూడా ఇక్కడ ప్లాట్లు ఉన్నాయి, ఇల్లులు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆటలో లెక్కించకుండా ఈరోజు సెంట్లో లెక్కించారు. దీనివల్ల వీళ్ళు దాదాపు పది శాతం మాత్రమే వీళ్ళకి నష్టపరిహారం వస్తుంది, తొంభై శాతం కోల్పోతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇది ఈరోజు మార్కెట్ రేటు చూసినా ఇరవై ఐదు వేలు ఈరోజు ఉంది. రెండు వేల పదమూడు భూసేకరణ చట్ట ప్రకారంగా ఒక్కొక్కరికి నాలుగు రెట్లు ఈరోజు ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. కానీ ప్రభుత్వం చాలా నామినల్గా గజానికి పదమూడు వందల రేటు ఈరోజు కట్టారు. ఇది చాలా దుర్మార్గం. ఇది రెవెన్యూ అధికారులు చేసిన చాలా తప్పు. ఇప్పటికైనా మేము సీఎం రమేష్ గారికి ఒకటే చెప్తున్నాం. ఎందుకంటే సీఎం రమేష్ గారు చెప్పానంటే ఈరోజు రైల్వే బోర్డు మెంబర్ ఎవరైనా ఉన్నారంటే సీఎం రమేష్ గారు, మన ఎంపీ గారు. కనుక ఖచ్చితంగా సీఎం రమేష్ గారు స్పందించాలి. ఎందుకంటే ఆయన తెలియదు అనడానికి లేదు. ఎందుకంటే మొత్తం మొత్తం రైల్వే బ్రిడ్జిలు అన్న పాజులుగానే అండర్వర్ బ్రిడ్జిలను కట్టాలనేది నిర్ణయం జరిగింది. ఖచ్చితంగా సీఎం రమేష్ గారు దీని మీద బాధ్యత తీసుకోవాలి. ఖచ్చితంగా దీని మీద ఏదైతే ఉన్నదో ఆయన రైల్వేలో ఉన్నారు కనుక తప్పు జరిగింది కనుక పొరపాటున ఈరోజు ప్రభుత్వం సరిదిద్దాలి, రెవెన్యూ అధికారులు సరిదిద్దాలి. లేదంటే ఈ భూముల మీద భవిష్యత్తులో అవసరమైతే ప్రజలు కానీ కోర్టుకు వెళ్తారు. వాళ్ళ తరపున ప్రజా సంఘాలుగా మేము ల్యా భూసేకరణ ల్యాండ్ పూలింగ్ సంక్షేమ సంఘం కూడా జిల్లాలో పెట్టాం. దాన్ని నేను కార్యదర్శిగా ఉన్నాను. ఖచ్చితంగా దాని మీద కూడా ఈరోజు పోరాడతాం. ఖచ్చితంగా ఈ భూమికి గజాల్లోని మార్చి నాలుగు రెట్లు ఇవ్వాలి. ఒక్కొక్క గజానికి లక్ష రూపాయలు నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా ఒక పెద్ద కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఇల్లు సైటు కూడా వేరే దగ్గర ఇవ్వాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.
పాత్రికేయ మిత్రుల ముందుగా నమస్కారాలు తెలియజేసుకున్నాను. మరి ఏదైతే రాజుపాలెం రెవెన్యూ కొత్తూరు గ్రామం దగ్గర కొత్తూరు నుంచి రాజుపాలెం వస్తున్న ఫ్లైఓవర్కి ల్యాండ్ ఎక్విజిషన్ అయితే జరిగింది. మరి ఇందులో అయితే రైతులకైతే చాలా నష్టం ఒకటి జరిగింది. ఎందుకంటే రెవెన్యూ అధికారులు చేసిన తప్పుదం వల్ల ఈరోజు బాధితులు చాలా బాధపడుతున్నారు. ఇక్కడ ఏదైతే ఈ లేఅవుట్లో వేసుకున్న ఇక్కడ గజాల్లో ఉన్న భూముల రిజిస్ట్రేషన్ కూడా గజాల్లోనే అవుతుంది. కానీ గవర్నమెంట్ మాత్రం దీని సెంట్లలో లెక్కించి గజ సెంట్లలో రేట్ ఇవ్వడం జరుగుతుంది. మరి దీనివల్ల తీవ్రంగా రైతులు నష్టపోతున్నారు. కనుక ఈ విషయాన్ని పాత్రికేయ మిత్రుల ద్వారా నాయకులకు కానీ అధికారులకు కానీ తెలియజేసి ఇక్కడున్న రైతులకి తగు న్యాయం చేయవలసిందిగా నాయకులందరినీ అలాగే అధికారులని అందరినీ కూడా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ మీడియా సమావేశానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే, మనకి రాజుపాలెం రెవెన్యూలో కొంత భూమి ఎక్విజిషన్ చేసి అభివృద్ధిలో భాగంగా దీన్ని కేటాయించడం జరుగుతుంది. కాకపోతే ఇక్కడ రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏమిటంటే, గతంలో ఉన్నటువంటి ఏదైతే భూమి హక్కుదారులు ఉన్నారో, ఓనర్స్ ఉన్నారో వాళ్ళనే కన్ఫర్మ్ చేస్తూ వీళ్ళు నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. కానీ ప్రస్తుతం ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఫిజికల్గా ఉన్నటువంటి రైతుల్ని నిర్ధారణ చేసి ఎవరిది ఎంత భూమి పోతుంది అనే దాన్ని నిర్ధారణ లేకుండా ఉన్నది. ఈ తప్పిదాలు అయితే జరిగినవి. ఈ తప్పిదాలు జరిగిందని జరిగిందన్న విషయము గౌరవ ఆర్డీఓ గారికి గతంలో మేము తీసుకెళ్ళడం జరిగింది. ఆవిడ కూడా స్పందించి సంబంధిత అధికారుల చేత ఫిజికల్గా సర్వే చేసి ఎవరి భూమి ఎవరిది, ఎంతెంత భూమి పోతుంది, దాని తాలూకు వాల్యుయేషన్ ఏంటి, అది సెంట్లలో ఉందా గజాల్లో ఉన్నదా అని నిర్ధారణ చేయవలసింది చేయవలసిందిగా అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటి వరకు కూడా ఆ కార్యక్రమం కార్యరూపం దాల్చలేదు. దీని మూలంగా రైతులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా తీవ్రమైనటువంటి నష్టం పోతున్నారు. దీన్ని ఇప్పటికైనా సరే గవర్నమెంట్ అధికారులు దీని నష్టాన్ని పూరించి దీన్ని సరైనటువంటి మార్గంలో నడిపి నడిపించి ఇక్కడ రై భూములు కోల్పోతున్నటువంటి రైతులందరికీ కూడా సరైనటువంటి న్యాయం చేయవలసిందిగా అధికారులందరినీ కూడా కోరుకుంటున్నాను.
నా పేరు గైబూర్ భాస్కర్ అండి. కొత్తూరు నరసింహరావుపేట నుంచి రాజుపాలెం వెళ్ళే ఫ్లైఓవర్ అనేది రైల్వే వారు వేస్తారని చెప్పి ఉన్నారు. ఆల్రెడీ గత రెండు సంవత్సరాల క్రితమే పేపర్లో వేయడం జరిగింది. అలాగే ఆర్డీ వారు కూడా వచ్చి అబ్జెక్షన్ ఇలాగ ఉందని చెప్పి చెప్పడం జరిగింది. మేమందరం కూడా సచివాలయానికి రమ్మంటే సచివాలయానికి వెళ్ళామండి. ఏంటి ఇస్తారు ఏంటంటే ఇలాగ మనకి నాలుగు వందల ఎకరాల వరకు ఇక్కడ గవర్నమెంట్ తీసుకుంటుంది, అలాగే ఫ్లైఓవర్ గురించి మేము తీసుకుంటున్నాం, దానికి మీ భూమి ఇలాగ గవర్నమెంట్ తీసుకుంటుంది కాబట్టి మేము మీకు పేపర్లో వేయడం జరిగింది. అలాగే మరి ఏంటి ఇస్తున్నారంటే ఇలాగా అరవై వేలు ఇస్తున్నాం సెంటుకని చెప్పి చెప్పడం జరిగింది. అంటే సార్ మేము రెండు వేల మూడులో సైట్ కొనడం జరిగింది. అప్పుడు గజాల్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశాఖపట్నం పోర్ట్ ట్రస్ట్ వారు లేఅవుట్ వేశారండి. ఆ లేఅవుట్లో నేను సైట్ కొనుక్కున్నాను. అలాగే రెండు వేలు పద్నాలుగులో నేను హౌస్ కట్టడం జరిగిందండి. అప్పుడు ఎల్ఐసిలో నలభై లక్షలు తీసుకుని నేను హౌస్ కట్టుకున్నాను సార్. ఇప్పుడు ప్రజెంట్ నాకు యాభై సంవత్సరాలు, నాకు ఇద్దరు పిల్లలు. మా పెద్ద అబ్బాయి డిప్లొమా డిగ్రీ చదువుతున్నాడు, చిన్న అబ్బాయి డిప్లొమా చేస్తున్నాడు. వాళ్ళకి ఉపాధి కల్పించండి, అలాగే మాకు సైట్లు ఇవ్వండి, అలాగే ఇల్లు వాల్యూ ఇవ్వండి. అలాగే ఇక్కడ ఉన్న రైతులందరూ కూడా గజాల్లో చేయించుకున్నారు కాబట్టి మా అందరికీ చేయండి. ప్రజెంట్ ప్రైవేట్ వాల్యూ పాతిక వేల రూపాయలు ఉంది సార్, కానీ గవర్నమెంట్ వాల్యూ ఎనిమిది వేల రూపాయలు ఉంది సార్. దాని ప్రకారం ఫైవ్ టైమ్స్ ఇవ్వండి సార్ చెప్పాం. చెప్పిన తర్వాత మేము ఆల్రెడీ కలెక్టర్ కూడా మేము కలెక్టర్ ఆఫీస్ గారికి కూడా మేము ఇవ్వడం జరిగింది, కానీ మమ్మల్ని ఏమి స్పందించలేదు. అలాగే ఈ మధ్యకాలంలో మేము లేనప్పుడు కూడా వచ్చి ఈ రెవెన్యూ డిపార్ట్మెంట్ కానీ, అలాగే రైల్వే ఇక్కడ కాంట్రాక్ట్స్ కానీ, ఇక్కడ మేము లేని టైంలో కొలతలే కొలిసి మమ్మల్ని భయభ్రాంతులు చేసి మమ్మల్ని మహా ఇబ్బంది పెట్టి మమ్మల్ని ఇచ్చేస్తున్నారు. అందుకని మేము మీడియా ముఖంగా కూడా మేము అధికారులకు తెలియజేస్తున్నాం, అందరూ కూడా మాకు న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను. అలాగే ఇక్కడ ఏంటంటే మాకు ఎప్పుడైనా వచ్చేటప్పుడు ఒక పదిహేను ఇరవై రోజుల ముందు వచ్చి అన్ని విషయాలు కూడా మాకు చెప్పడం చెప్తామని చెప్పారు ఆర్డీ వారు. కానీ ఏమీ లేదు. ఇక్కడ కాంట్రాక్ట్స్ రెవెన్యూ డిపార్ట్మెంట్ ఒకటి అయిపోయి మేము లేనప్పుడు వచ్చి ఇంట్లో పిల్లలు కానీ ఫ్యామిలీని కానీ బాగా ఇబ్బంది పెట్టి కొలతలు కొలుసుకొని ఫోటోలు తీసుకొని, ఎందుకంటే ఆల్రెడీ నేను ఫోటోలు కూడా అన్ని చూపిస్తున్న దగ్గర అన్నీ ఉన్నాయి. అందుకని అధికారులు ఇవన్నీ ఇచ్చేసి మీడియా ద్వారా మీకు నేను తెలియజేసుకుంటున్నాను, మాకు తగు న్యాయం చేస్తున్నారు. అలాగే మా లేఅవుట్లో ఉన్న వాళ్ళందరికీ, మా భూములు పోయిన వాళ్ళందరికీ సుమారుగా ముప్పై ఐదు మంది ఉన్నారు. ఈ ముప్పై ఐదు మందిలో పేరుకైతే ముప్పై ఐదు మంది కానీ అలాగే అన్నదమ్ములుగా లెక్కేసుకున్నట్టు సుమారుగా అరవై డెబ్బై మంది వరకు ఉన్నారు. మా అందరికీ కూడా మీరు తగు న్యాయం చేస్తారని కోరుకుంటూ గైపూర్ భాస్కర్.
రైతులందరూ న్యాయం చేయాలి. గజాల్లోనే మా భూములకి నష్టపరిహారం చెల్లించాలి. గజాల్లోనే మా భూమికి నష్టపరిహారం చెల్లించాలి. మార్కెట్ రేటుకి నాలుగు రెట్లు అదనంగా ఇవ్వాలి. మార్కెట్ రేటుకి నాలుగు రెట్లు అదనంగా ఇవ్వాలి. ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. ప్రతి కుటుంబానికి ఒక ఉద్యోగం ఇవ్వాలి. ప్లాట్లు పోయిన వాళ్ళు ప్లాట్లు ఇవ్వాలి. ప్లాట్లు పోయిన వాళ్ళు ప్లాట్లు ఇవ్వాలి. ప్లాట్లు పోయిన వాళ్ళు ప్లాట్లు ఇవ్వాలి.